Hello friends, welcome back. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు నేను మీకు బడ్జెట్ సైకిల్ అయితే చూపిస్తాను. కిడ్స్ది త్రీ ఇయర్స్ బేబీ వరకు మనకి ఈ సైకిల్ అయితే యూజ్ చేసుకోవచ్చు. ఎవరైతే త్రీ ఇయర్స్ నుంచి ఫైవ్ ఇయర్స్ బేబీస్ ఉంటారో వాళ్ళకి ఈ సైకిల్ అయితే యూజ్ అవుతుంది. సో బడ్జెట్లో మీరు మీ పిల్లలకి సైకిల్ తీసుకోవాలనుకుంటే ఈ సైకిల్ని మీరు పర్చేజ్ చేయొచ్చా లేదా, మరి మీ దగ్గర ఒకవేళ డబ్ డబ్బులు ఒక టూ థౌసండ్ ఉంటే టూ థౌజండ్ ఈ సైకిల్ తీసుకోవాలనుకుంటే బెస్ట్ ఆప్షన్ అయితే అవుతుంది. లేదు మీరు ఒక three four thousand five thousand అలా పెట్టాలనుకుంటే దీనికంటే బెటర్ సైకిల్స్ అయితే ఉన్నాయి. సో ఈ వీడియోలో అయితే నేను మీకైతే ఫుల్ రివ్యూ అయితే ఇస్తున్నాను. ఈ వీడియో అయితే పూర్తిగా చూడర్రి, సైకిల్ ఎలా ఉంది ఏంటిది అనేది మీకైతే ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే దొరుకుతుంది. ఈ వీడియో చూసినాక ఒక లైక్ అయితే చేయర్రి. సో స్టార్ట్ చేస్తున్నా.
Welcome back friends, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఈరోజు మనం మినీ సైకిల్ కిడ్స్కి త్రీ ఇయర్స్ బేబీ వాళ్ళకి, ఎవరైతే మీ ఇంట్లో బాబు కానీ పాప కానీ ఉంటే ఇలాంటి సైకిల్ని పర్చేజ్ చేయాలనుకుంటే ఈ వీడియో అయితే మీకు యూజ్ అవుతుంది. ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే చెప్తాను. సో ముందుగా మనం సైకిల్ని చూస్తే ఎంత హైట్ ఉందో చూడొచ్చు. మీకు హైట్ వచ్చేసి దాదాపు టూ అండ్ హాఫ్ ఫీట్ ఉంటుంది. అంటే మీ బేబీ ఒక త్రీ ఫీట్ హైట్ ఉంటే మీ బేబీకి ఇంత హైట్ వస్తుంది, two and half feet. So ఇది త్రీ ఇయర్స్ బేబీ నుంచి స్టార్ట్ అవుతుంది. వాళ్ళకైతే ఈజీగా దీన్ని అయితే యూజ్ చేసుకోవచ్చు. అంతకు తక్కువ ఉన్న వాళ్ళకి ఇవి పెడల్స్ అందవు, సో కిందికున్నా కూడా. తర్వాత మనం సీట్ కొంచెం తక్కువ చేసుకోవాలన్నా అందవు. సాయిశ్రీకి టూ ఇయర్స్ దాటిపోయింది, త్రీ ఇయర్స్ పడుతున్నాయి. సో సాయిశ్రీకి కాలు అందట్లేదు. సో దీని రివ్యూ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, అసలు ఈ సైకిల్ తీసుకోవచ్చా లేదా. ఇది మీకు ఫ్లిప్ ఫ్లిప్కార్ట్లో అయితే లభిస్తుంది. ఫ్లిప్కార్ట్లో మనకి ఈ సైకిల్ ప్రజెంట్ అయితే ఇప్పుడు ఆఫర్ ప్రైస్ వచ్చేసి మనకి ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్ అలా పడుతుంది. వితౌట్ ఆఫర్లో మనకి టూ థౌజండ్ రూపీస్ అయితే పడుతుంది. సో సైకిల్ వచ్చేసి మీకు చూస్తున్నారు కదా, సైకిల్ ఈ విధంగా ఉంటుంది. మీకు బ్యాక్ సైడ్ సీట్ వస్తుంది, బ్యాక్ సైడ్ సీట్ వస్తుంది, సారీ బ్యాక్ సైడ్ మీకు పడిపోకుండా బేబీకి సపోర్ట్ వస్తుంది. తర్వాత సీటు, తర్వాత సైడు పిల్లలు పడిపోకుండా చైను అన్నీ కూడా బాగానే ఉన్నాయి. సో సైకిల్లో మీకు ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను మైనస్ పాయింట్ల గురించి కొన్ని చెప్తాను. ఈ సైకిల్ అన్బాక్సింగ్ ఒకసారి మన దాంట్లో చూడండి, అన్బాక్సింగ్ కూడా మీకు చూపిస్తాను. ఒకసారి చేశాను, అన్నీ కూడా నేనే ఫిట్ చేసుకున్నాను. సో మీకు ఇన్స్టాలేషన్ అనేది వాళ్ళు వచ్చి చేయరు, మీరే ఫిట్ చేసుకోవాలి. ఎలా ఫిట్ చేయాలనేది ప్రతి ఒక్కటి కూడా నేను వీడియోలో అయితే చూపించాను, చూసుకోండి. ఎవరైనా తెలియని వాళ్ళకుంటే యూజ్ అవుతుంది. సో మీకు ఇందులో నాకు మైనస్ పాయింట్ ఏంటంటే ఇది ఈ ప్లాస్టిక్ అంతా బాగాలేదు. మనం బయట మనం ఫిఫ్టీ రూపీస్ అరవై రూపాయల చెప్పులు ఇట్లా దొరుకుతున్నాయి కదా ఈ మధ్యలో, బయట తీసుకొచ్చి అమ్ముతున్నారు, సేమ్ అదే ప్లాస్టిక్. సో అంత క్వాలిటీ క్వాలిటీ అయితే లేదు. ఇది మీకు ఎక్కువ రోజులైతే ఆగదు. మన ఇంకా దీనికంటే వాటర్ బాటిల్స్ నయం, ఇంకా స్ట్రాంగ్ ఉంటాయి. సో అంత ప్లాస్టిక్ ఇది తొందరగా మీకు పాడైపోతుంది. బిల్ క్వాలిటీ కూడా అంత బాగాలేదండి, ఎందుకంటే చీప్ ప్రైస్ కదా, ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్లో మీకు సైకిల్ రావాలంటే కంప్లీట్గా కష్టం. క్వాలిటీ అయితే అంత బాగాలేదు అంతా కూడా. మీరు ఒకవేళ ఇది వాటర్లో కడిగితే మాత్రం ఖచ్చితంగా జంగ జంగు వస్తుంది, అంటే చిలుము వచ్చేస్తుంది. మీరు వాషబుల్ అయితే ఇది పనిచేయదు. సో యూజ్ యూజ్ చేస్తూ కొంచెం ఆలోచించి చేయండి. తర్వాత మీకు ఫ్రేమ్ వచ్చేసి కొంచెం బెటర్గా అనిపించింది నాకు. ఈ సైకిల్ ఫ్రేమ్ అనేది కొంచెం బెటర్గా ఉంది, చూస్తున్నారు కదా. తర్వాత ఇందులో మైనస్ పాయింట్లు వచ్చేసి సైకిల్లో మీరు ఇవి తొక్కేటి ఉంటాయి కదా, ఇవి పర్ఫెక్ట్ ఫిట్టింగ్ అయితే రావట్లేదు సైకిల్. మీరు ఏ సైకిల్ తీసుకున్నా ఇందులో పర్ఫెక్ట్ ఫిట్ ఫిట్టింగ్ అయితే లేవు. సో మీ బేబీ కానీ మీ బాబు కానీ ఎవరైనా కానీ తొక్కాలంటే కొంచెం ఇబ్బంది పడతారు. సో కొంచెం హై ప్రైస్లో ఉన్న సైకిల్ తీసుకోనికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే కింద పడితే ప్రొటెక్షన్ అయితే ఉండదు. మ్యాక్సిమం కింద పడే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. అంటే అంత ప్రొటెక్షన్ అయితే దీనివల్ల ఏమైతే లేవు. ఎందుకంటే బ్రేకులు కూడా జస్ట్ మీరు వేసినప్పుడు ఇందులో బెండ్ అవుతుంది. ఇది కూడా నాకు అంత నచ్చలేదు. సో చూసుకుంటే మీకు అరౌండ్ మీకు ఇది ఒక టెన్ కేజీ అలా ఉంటుంది వెయిట్ వెయిట్ వచ్చేసి. తర్వాత సైకిల్ మీరు చూసుకున్నట్లయితే టైర్స్ అనేది కూడా వెరీ చీప్ క్వాలిటీ ఇది. ఈ క్వాలిటీ నాకు అస్సలు నచ్చలేదు. ఎందుకనంటే ఇది ఇంతకుముందు చెప్పాను కదా యాభై రూపాయల ప్రోడక్ట్ అని. సో సేమ్ అదే ప్రోడక్ట్ మీకు ఇది తొందరగా పాడైపోతాయి. ఎండాకాలం వచ్చేస్తే సైకిల్ బయటికి తీసుకెళ్తే కథమే, మొత్తం అరిగిపోతాయి. నార్మల్గా మీ బేబీ మీ పిల్లలు డైలీ తొక్కే వాళ్ళైతే వాళ్ళకి టైర్స్ ఎక్కువ రోజులు రావు. సో నా చాయిస్ మీరు ఇంకా బెటర్ అప్డేట్ అయితే బెస్ట్. చైన్ కూడా అంత పర్ఫెక్ట్గా అయితే ఏమైతే లేదు. సో ఏంటంటే చిన్నపిల్లలకి ఒక హ్యాపీనెస్ ఇవ్వాలనుకుంటే మీరు ఈ బడ్జెట్లో అయితే ఈ వెహికల్ ఈ సైకిల్ తీసుకోవచ్చు. లేదు అని అంటే వేస్ట్. బడ్జెట్లో మీరు నాలుగైదు వేలు ఖర్చు పెట్టలేరు. మీ బేబీకి ఒక సైకిల్ తీసుకోవాలనుకుంటే బడ్జెట్లో దీన్ని పర్చేజ్ చేయొచ్చు. అంతమించి అయితే ఇది మీకు పర్ఫెక్ట్గా ఒక త్రీ ఫోర్ ఇయర్స్ రావాలంటే రాదు. ఎందుకంటే అంత వరస్ట్ క్వాలిటీ క్వాలిటీ అయితే ఏం నచ్చలేదు నాకు. సో ఇదే అయితే టోటల్గా రివ్యూ. సో మీ పిల్లలకి తీసుకోవాలనుకుంటే తీసుకోవచ్చు. నాకైతే ఏం నచ్చలేదు, క్వాలిటీ అయితే అస్సలు బాగాలేదు. తర్వాత మీరు దీన్ని రిప్లేస్మెంట్ పెట్టినా మీకు టెక్నీషియన్ వచ్చి విజిట్ చేసి దీన్ని బాగానే ఉందని చెప్పేసి మీ రిక్వెస్ట్ క్యాన్సిల్ చేస్తారు. మీకు రిటర్న్ ఆప్షన్ తప్ప మళ్ళీ <laughs> వేరే ఆప్షన్ లేదు. ఒకవేళ మీరు రిటర్న్ పెట్టుకొని మళ్ళీ ఆర్డర్ పెట్టుకోవాల్సి వస్తుంది, మళ్ళీ టైం వేస్ట్. సో నా చాయిస్ దీనికంటే ఇంకా బెటర్ మీకు అవుట్ సైడ్లో కొంచెం బెటర్గా దొరుకుతాయి, అక్కడ ట్రై చేసి చూడండి. ఆన్లైన్లోనే బెస్ట్ అనుకున్నా, బట్ కాకపోతే కొంచెం క్వాలిటీ పరంగా అయితే డిసప్పాయింట్. సో ఇదైతే విషయం. వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయరు.